Secunderabad parliament Congress party అభ్యర్థి దానం నాగేందర్ అంబర్పేట డివిజన్లో బస్తీలలో పాదయాత్ర చేపట్టి విస్తృత ప్రచారాన్ని నిర్వహించారు. అంబర్పేట నియోజకవర్గంలోని పటేల్ నగర్తో పాటు బస్తీలలో పాదయాత్రలో పాల్గొన్న సికింద్రాబాద్ కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి దానం నాగేందర్ సోనియా గాంధీపై మాట్లాడే స్థాయి కిషన్ రెడ్డికి లేదని దానం నాగేందర్ అన్నారు. అంబర్పేట నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీకి ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారని దానం నాగేందర్ పేర్కొన్నారు. ఇక్కడ గతంలో 3 సార్లు ఎమ్మెల్యేగా, ప్రస్తుతం కేంద్ర మంత్రిగా ఉన్న బీజేపీ కిషన్ రెడ్డి అంబర్పేటకు చేసిందే ఏమీ లేదని, స్థానిక సమస్యలు పట్టించుకున్న పాపాన పోలేదని ఆయన ఆరోపించారు. గత 5-6 సంవత్సరాలుగా అంబర్పేట ప్రధాన రహదారిపై నిర్మిస్తున్న ఫ్లైఓవర్ నిర్మాణ పనులు నత్తనడకన నడుస్తుందని వాహనదారులు, దుకాణదారులు, ప్రజలు ఎంతో ఇబ్బంది పడుతున్నారని కిషన్ రెడ్డి పనితనానికి ఇది నిదర్శనమన్నారు. సమస్యలను పక్కకు పెట్టి రాముడు పేరు మీద, భీముడు పేరు మీద ఓట్లు దండుకునే యత్నం కిషన్ రెడ్డి చేస్తున్నారన్నారు. రాబోయే రోజుల్లో సికింద్రాబాద్ పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ జెండా ఎగరవేస్తామని ఆయన ధీమా వ్యక్తం చేశారు.
నియోజకవర్గంలో రోహిన్ రెడ్డి గారు మాజీ ఇక్కడ కంటెస్ట్ చేసినటువంటి అభ్యర్థి, అదేవిధంగా మాజీ కార్పొరేటర్ జగన్ గారి ఆధ్వర్యంలో, వి హనుమంతరావు గారి ఆధ్వర్యంలో అంబర్పేట డివిజన్లో పాదయాత్ర చాలా గ్రాండ్గా జరిగింది. ప్రజలంతా కూడా బ్రహ్మరథం పట్టారు. ఇక్కడ కిషన్ రెడ్డి గారు వచ్చి ఏం చేయలేదు. కిషన్ రెడ్డి గారు కేవలం మాయమాటలు చెప్పాడు, ప్రజలకు అందుబాటులో లేడు, ప్రజా సమస్యల మీద స్పందించలేదు. కేంద్ర మంత్రిగా ఉండి ఎన్నో చేసేటువంటి అవకాశం ఉన్నా కిషన్ రెడ్డి గారు ఎక్కడ కూడా దీని మీద స్పందించకపోవడం దురదృష్టకరం. కాబట్టి చూస్తూ ఉన్నాం, అంబర్పేట చౌరస్తాలో ఉన్నటువంటి ఫ్లైఓవర్ బ్రిడ్జు 5-6 ఏళ్ల సంవత్సరాల నుంచి అది అట్లా పడి ఉన్నది. ఇంతకంటే దురదృష్టం ఏముందని? కాబట్టి ప్రజలు అర్థం చేసుకున్నారు. ఎంతసేపు మేము రాముడి పేరు మీద, భీముడి పేరు మీద ఓటాడుకుంటాం అంటున్నారు. ఇప్పుడు ప్రజలు అది కాదు, ప్రజలు కావాల్సింది ప్రజాస్వామ్యం కోరుకుంటున్నారు. ప్రజాస్వామ్యబద్ధంగా ఉండేటువంటి ప్రభుత్వం కావాలనుకుంటున్నారు. తెలంగాణలో మార్పు కోరుకున్నారు, తెలంగాణలో మార్పు వచ్చింది. కేంద్రంలో మార్పు కావాలనుకుంటున్నారు. ఎందుకంటే గుళ్ళో ఉండే దేవుణ్ణి వీధిపై తీసుకొచ్చారు. ఎవరే కానీ మనం మస్జిద్లలో లోపల ఉంటాడు దేవుడు, లోపల మొక్కుతాం. గుళ్ళో దేవుడు గుళ్ళో ఉంటాడు. గుళ్ళో దేవుణ్ణి వీధిలో తీసుకొచ్చి రాజకీయం చేస్తున్నారు. కాబట్టి ప్రజలు అర్థం చేసుకోరు. ఈరోజు హిందుస్థాన్లో ఉన్నటువంటి మన సెక్యులర్ భావాలు కలిగినటువంటి వారికి భయాందోళన కలిగించారు. ప్రధానమంత్రి స్థాయి కూడా మనిషి భయాందోళనకు గురి చేస్తుండంటే ఇది చాలా ప్రమాదకరమైనటువంటి సమస్య కాబట్టి తప్పకుండా రాబోయే రోజుల్లో సికింద్రాబాద్ పార్లమెంట్లో కాంగ్రెస్ జెండా ఎగరేస్తాం. కిషన్ రెడ్డికి తప్పకుండా తెలంగాణ ప్రజలు ప్రత్యేకంగా, ఎందుకంటే తెలంగాణ గురించి ఏం చేయలేదు. కేంద్ర మంత్రిగా ఉండి ఈరోజు బయ్యారం స్టీల్ ఫ్యాక్టరీ కానీ, లేకుంటే మెట్రో రైల్ కానీ, సెకండ్ థర్డ్ ఫేజ్ కానీ ఎన్నో ఉన్నా కూడా ఏమి తేలేడు. తెచ్చినామని అరిచేతిలో స్వర్గం చూపించేటువంటి ప్రయత్నం చేస్తున్న కిషన్ రెడ్డి గారు ప్రధానంగా నిన్న సోనియా గాంధీ గురించి మాట్లాడుతున్నారు. కిషన్ రెడ్డి గారి స్థాయి సోనియా గాంధీ గురించి మాట్లాడే స్థాయి కాదు. ఎందుకంటే సోనియా గాంధీ గారి కుటుంబము అంటే ఇందిరాగాంధీ కానీ, పండిత్ జవహర్లాల్ నెహ్రూ కానీ వాళ్ళందరూ కూడా ఈ దేశం గురించి ఎన్నో త్యాగాలు చేసినటువంటి కుటుంబం అది. మరి సోనియా గాంధీ గారు ప్రధానమంత్రిగా అవకాశం వచ్చినా కూడా ఆమె ప్రధానమంత్రి కాదు, నాకు దేశ సేవ అవసరము, దేశ ప్రజలు అవసరం అని చెప్పి చెప్పడం జరిగింది. అందుకనే ఈరోజు ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజలు కోరుకుంటున్నారు. తప్పకుండా రేపు రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీ జెండా సికింద్రాబాద్ ఎగిరేస్తారు.
ఈరోజు సికింద్రాబాద్ పార్లమెంట్ అభ్యర్థి దానం నాగేందర్ గారు పెద్దల హనుమంతరావు గారి నాయకత్వంలో అంబర్పేట నియోజకవర్గంలో ముఖ్య నాయకులందరితో కలిసి ఈరోజు పాదయాత్ర చేయడం స్టార్ట్ చేసినాము. ఇక్కడ కిషన్ రెడ్డి గారు గత 3 సార్లు ఎమ్మెల్యే ఉండే, తర్వాత ఒకసారి ఎంపీ అయ్యిండు. ఒక్క పని మాత్రం అంబర్పేట నియోజకవర్గానికి ఇంతవరకు చేయలేకపోయిండు ఆయన. అదే విషయాన్ని మేము ఇంటింటికి తీసుకెళ్ళి కిషన్ రెడ్డి గారు మీకు ఏమైనా పని చేసిండా, అంబర్పేట నియోజకవర్గాన్ని ఎంత దయనీయమైన పరిస్థితులు వదిలేసిండనంటే ఈరోజు చేనంబర్ చౌరస్తాలో ఉన్న బ్రిడ్జే దానికి నిదర్శనం. అది కాకుండా రాముని పేరు వాడుకొని ఈరోజు ఎలక్షన్ నెగ్గుదామని చెప్పేసి కిషన్ రెడ్డి గారు, నరేంద్ర మోడీ గారు ప్రయత్నిస్తుండ్రు. మానవ సేవే మాధవ సేవ అని నమ్ముకున్న వాళ్ళ కాంగ్రెస్ పార్టీ మాది కాబట్టి ప్రజలకు సేవ చేస్తేనే మాధవునికి సేవ చేసినట్టు ఆ నినాదంతో ముందుకు పోతున్నాం. ఈరోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు గత 4 నెలల లోపట మేము ఇచ్చిన 6 గ్యారంటీలలో 5 గ్యారంటీలు ఆల్రెడీ నెరవేర్చడం జరిగింది. అవి ప్రజలకు వెళ్తున్నాయి. కాబట్టి నేను ఒక ప్రజలకు అందరు కూడా ఒకటే చెప్తున్నా, మన ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం కాబట్టి మీరు అందరూ కూడా పార్లమెంట్లో కూడా కాంగ్రెస్ అభ్యర్థులను గెలిపిస్తే అభివృద్ధి మనమే చేసుకోవచ్చు. ఎందుకంటే కేంద్రంతో పోరాడే ఎంపీలు కూడా మనకు అవసరం ఉన్నది కాబట్టి మనం కాంగ్రెస్ని గెలిపించుకోవాలి. ఏ విధంగానైతే ప్రతిసారి ఆ సికింద్రాబాద్ నియోజకవర్గం నుంచి కాంగ్రెస్ అభ్యర్థి గెలిస్తే కేంద్రంలో కూడా కాంగ్రెస్ సర్కార్ వస్తుందనే ఒక సెంటిమెంట్ ఉంది కాబట్టి మీరు అందరూ కూడా ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, కాంగ్రెస్ అభ్యర్థి దానం నాగేందర్ గారిని గెలిపించాల్సిందిగా మీకు అందరు విజ్ఞప్తి చేస్తున్నా. మీకు ఒక విషయం చెప్తున్నాను, అంబర్పేట నియోజకవర్గంలో కాంగ్రెస్ అభ్యర్థిగా నేను పోటీ చేసి ఓడిపోయినా కానీ కూడా స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్ కింద 4,70,00,000 రూపాయలు నేను శాంక్షన్ చేయించడం జరిగింది. ఇక్కడ స్థానిక శాసనసభ్యుడు ఇంట్లో పండుకుంటే కూడా 10 కోట్ల రూపాయలు ముఖ్యమంత్రి గారు శాంక్షన్ చేయించుకున్నాం. ఆ 10 కోట్లల్లో 4,70,00,000 రూపాయలు ఆల్రెడీ శాంక్షన్ చేయించినాం. వర్కులు కూడా స్టార్ట్ అయిపోయినాయని చెప్పేసి నేను అందరు కూడా మనవి చేస్తున్నా. కాబట్టి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఉన్నారు కాబట్టి మీరందరూ కూడా కాంగ్రెస్కు నిలబడాలి, కాంగ్రెస్ అభ్యర్థిని గెలిపించాలి, రేవంత్ రెడ్డి గారిని ఇంకా బలపరచాల్సిందిగా నేను మీకు అందరు కూడా విజ్ఞప్తి చేసి దానం నాగేందర్ని అంబర్పేట నియోజకవర్గంలోనే అత్యధిక మెజార్టీతో గెలిపించాలని చేసి మీ అందరు కూడా విజ్ఞప్తి చేస్తాను.
సెరెనిటీ మోడల్ హై స్కూల్ విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ 1 స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, 100% ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call 04027146899 and 04027148699.